Welcome to Rudra T V. Balakrishna గత కొన్నేళ్లుగా వరుస హిట్స్ తో రాజకీయాలతో ఫుల్ ఫామ్ లో ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవల కేంద్ర ప్రభుత్వం balakrishnaకు పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. ఇప్పటికే అభిమానులు, కార్యకర్తలు, సినీ రాజకీయ ప్రముఖులు బాలయ్యకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ నేపథ్యంలో తాజాగా balakrishna చెల్లి సీఎం చంద్రబాబు భార్య నారా భువనేశ్వరి బాలయ్యకు పద్మ అవార్డు రావడంతో స్పెషల్ పార్టీ ఇచ్చింది. ఈ పార్టీకి నారా, నందమూరి కుటుంబాలతో పాటు సినీ పరిశ్రమలో బాలయ్యకు సన్నిహితంగా ఉండే పలువురు హాజరయ్యారు. అయితే బాలయ్య వల్ల mansion house అనే ఆల్కహాల్ వైరల్ అయిన సంగతి తెలిసిందే. balayya mansion house తాగుతారని అంటారు. బాలయ్య కూడా డైరెక్ట్ గానే దాని గురించి మాట్లాడారు. బాలయ్య వల్ల mansion house ఎంత వైరల్ అయిందంటే ఆహాలో బాలయ్య హోస్ట్ చేసే అన్స్టాపబుల్ షోకి mansion house స్పాన్సర్ చేస్తుంది. ఈ పార్టీలో నారా భువనేశ్వరి స్టేజ్ పై మాట్లాడుతూ తన అన్న balakrishnaను నీకు mansion house కి సంబంధం ఏంటి, వసుంధర కంటే mansion house ఎక్కువైపోయిందా, ఎప్పుడూ చంకలో పెట్టుకుని వెళ్తావంటూ సరదాగా అడిగారు. దీనికి బాలయ్య కూడా ఆసక్తిగా సమాధానమిచ్చారు. బాలయ్య తన చెల్లి భువనేశ్వరి అడిగిన దానికి సమాధానమిస్తూ, నా లైఫ్లో అన్ని యాదృచ్ఛికంగానే జరిగాయి, mansion house అలవాటు కూడా అలాగే అయింది, అంతేకాని దాంతో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఏమీ లేదు, అదే నన్ను ప్రేమించింది. వసుంధర, mansion house నాకు రెండు కళ్ళు. నాన్నగారు ఇల్లు కట్టించారు, ఆ ఇల్లు mansion house తో సమానం, ఆ మ్యాన్షన్ లో mansion house ఉంటుంది అని తెలిపారు. దీంతో balayya mansion house సమాధానం వైరల్ గా మారింది. ఇదే ఇంటర్వ్యూలో నారా భువనేశ్వరితో పాటు బాలయ్య సోదరిమణులు పురంధేశ్వరి మరొకరు స్టేజ్ పై కూర్చొని బాలయ్యని సరదాగా ఇంటర్వ్యూ చేశారు. దీంతో ఈ ఇంటర్వ్యూ వైరల్ గా మారింది.
మీకు mansion house కి ఏంటి అంత సంబంధం?
అన్ని విషయాల్లో షీజ్ my better half అంటాను.
వసుంధర కంటే కూడా మీకు mansion house సంకలో పెట్టుకుని వెళ్తా ఉంటారు ఎప్పుడు.
ఏమో నాకంటే కూడా బయట అది పాపులర్ అంటే నాన్నగారు అప్పుడు ఇల్లు కట్టించారు కదా ఆ ఏరియాలో, అదే ఫస్ట్ హౌస్ అది, అంటే ఒక ల్యాండ్ మార్క్. ఇప్పుడు ఉంది వైట్ హౌస్ అంటారు, ఇప్పుడు కూడా వైట్ హౌస్ అంటారు. సో అది నాకు ఒక మ్యాన్షన్. మ్యాన్షన్ నాకు అన్నీ నాకు అన్ని జీవితంలో అన్ని కా కాకతాళీయంగా యాదృచ్ఛికంగా జరిగింది, కోఇన్సిడెన్స్, లాట్ ఆఫ్ కోఇన్సిడెన్సెస్. ఇది కూడా అలాగే, అంతే తప్పితే పెద్ద స్పెషల్ ఇదేం లేదు. అది నన్ను ప్రేమించేసింది, అది అది నన్ను ప్రేమించింది.
సంబంధం ఎవరికి? నీకు వసుకా, నీకు mansion house కా?
ఇద్దరు రెండు కళ్ళు, ఇద్దరు ఇండస్ట్రీకి పిల్లర్స్. ఎవరెవరు? నాన్నగారు నాగేశ్వరరావు, ఒక ఆయనేమో ఒక రూటు, ఇంకో ఆయనేమో ఇంకో రూటు. సో ఇద్దరికి న్యాయం చేయాలిగా బాబాయ్. అక్కడే నాగేశ్వరరావుకి
అందుకని మ్యాన్షన్ హౌసా?
నాగేశ్వరరావు.
ఇక బాలయ్య ఇటీవల సంక్రాంతికి డాకు మహారాజ్ సినిమాతో వచ్చి భారీ విజయం సాధించి వరుసగా నాలుగో హిట్ కొట్టారు. ప్రస్తుతం అఖండ టూ షూటింగ్ లో ఉన్నారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.